భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమంగా తగ్గుతుంది. యాభై మూడు పాయింట్ ఎనిమిది అడుగులకు చేరిన నీటి మట్టం అర్ధరాత్రి నుంచి క్రమంగా తగ్గుతూ యాభై రెండు అడుగుల వద్ద స్థిరపడింది. గోదావరి నీటి మట్టం యాభై మూడు అడుగుల కంటే తగ్గడంతో భద్రాచలం వద్ద మూడో ప్రమాద హెచ్చరికను ఉపసంహరించారు అధికారులు. ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుండగా భద్రాచలం వద్ద గోదావరి దాదాపు పద్నాలుగు లక్షల క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. వరద ఉధృతి తగ్గడంతో తాలిపేరు ప్రాజెక్టు నుంచి నలభై వేల క్యూసెక్కుల నీటిని మాత్రమే దిగువకు వదులుతున్నారు. ఎసిక భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమంగా తగ్గుతుంది. యాభై మూడు పాయింట్ ఎనిమిది అడుగులకు చేరిన నీటి మట్టం అర్ధరాత్రి నుంచి క్రమంగా తగ్గుతూ యాభై రెండు అడుగుల వద్ద స్థిరపడింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్,
కూడా ఆ గోదావరి ఉగ్రరూపం దాల్చిందని చెప్పుకోవచ్చు. దాదాపుగా యాభై మూడు అడుగులు ఆ పై అక్కడ గోదావరి వద్ద ప్రవాహం కొనసాగింది. మూడో ప్రమాద హెచ్చరిక కూడా అధికారులు జారీ చేశారు. ఇప్పటికే మనం చూసుకుంటే భద్రాచలం టౌన్ లో కొన్ని కొన్ని ఏరియాలు పూర్తి స్థాయిలో కూడా నీటి మునిగిన నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలు తరలించారు. అయితే ఇప్పుడు గోదావరి ఉదయం నుంచి కూడా పూర్తిగా కొద్దిగా తగ్గుముఖం పట్టినట్టుగా కనపడుతుంది. దాదాపుగా మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆ యాభై సంబంధించినటువంటి యాభై రెండు అడుగుల దగ్గర ప్రవాహం కొనసాగుతుంది. అంటే ఒక అడుగు మాత్రమే తగ్గింది. అయితే రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. అయితే పూర్తి స్థాయిలో కూడా గోదావరి అంటే పూర్తిగా ఇంకా తగ్గిపోయినప్పుడు కూడా కొద్దిగా స్లోగా తగ్గుతున్న నేపథ్యంలో ఇంకా అధికారులు కూడా అలర్ట్ గా ఉండాలని చెప్పి చెప్పారు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే పూర్తిగా కూడా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలు మొత్తం కూడా పునరావాస కేంద్రాలను మనం కంటిన్యూగా ఆ పునరావాస కేంద్రాలనే ఉండాలని కూడా చెప్పారు. ఎందుకంటే గోదావరి పూర్తి స్థాయిలో తగ్గిపోయిన తర్వాతనే ఎవరి వాళ్ళు వెళ్ళాలి తప్ప గోదావరి ప్రస్తుతానికి రెండో ప్రమాద హెచ్చరిక దగ్గర ఉంది. ఇంకొక అడుగు వరకు మళ్ళీ మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అందరూ కూడా అలర్ట్ గా ఉండాలని చెప్పి జిల్లా కలెక్టర్ ఎస్పీ కూడా చెప్పినట్టు పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే ఇప్పటికే ప్రధాన రహదారులు మొత్తం కూడా పూర్తిగా కూడా గోదావరి జల దిగ్బంధంలో చిక్కుకున్నట్టు పరిస్థితి కనపడుతుంది. రాకపోకలు పూర్తి స్థాయిలో కూడా నిలిపివేశారు. దాదాపుగా మనం చూసుకుంటే చెర్లతో పాటు వెంకటాపురం, వాజేడు, దుమ్ముగూడ ఈ ప్రాంతానికి వెళ్ళే ప్రధాన రహదారి మొత్తం కూడా ఆ గోదావరి పోటెత్తడం ప్రధాన రహదారిపై గోదావరి వరద నీరు చేరింది. రాకపోకలు అయితే అక్కడ నిలిపేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా ఇటు ఛత్తీస్గఢ్ తో పాటు అదేవిధంగా ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి, అదేవిధంగా మహారాష్ట్ర మహారాష్ట్రకు సంబంధించినటువంటి నేషనల్ హైవే హైవేకి సంబంధించి ప్రధాన రహదారి ఉంటుంది. అక్కడ కూడా గోదావరి పూర్తి స్థాయి కూడా వరద పోటెత్తడం కూడా పూర్తి స్థాయి కూడా అక్కడ కూడా వాహనాలు నిలిపేశారు. దాదాపు మనం చూసుకున్నట్టయితే హెవీ వెహికల్స్ అంటే ట్రాన్స్పోర్ట్ కి సంబంధించిన వెహికల్ దాదాపుగా మూడు నుంచి నాలుగు రోజుల కంచి కూడా రోడ్ల మీదనే ఉన్న పరిస్థితి. కాకపోతే నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అవుతా ఉంటాయి. కూరగాయలు కానీ ఇలాంటి రకరకాల ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకెళ్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా వాహనాలను కూడా నిలిపేస్తారు. మూడు రోజులు అవుతుంది కాబట్టి మొత్తం కూడా ఈ ఖరాబ్ అని చెప్పేసి కూడా లారీ డ్రైవర్లు చెప్తున్నారు. అంటే వాళ్ళకు వేరే మార్గమే లేదు. అంటే పూర్తిగా గోదావరి కోడెత్తలతోటి వరద మొత్తం కూడా ఎన్హెచ్ రోడ్డు మీదకి రావడంతో కూడా పూర్తిగా అవన్నీ కూడా వాహనాలు నిలిపేశారు. దాదాపు వాళ్ళు ఎటు కూడా పోలేని ఆస్కారం ఉండడంతో దాదాపు రెండు నుంచి మూడు రోజులు ఇక్కడ ఉన్నాయి, పూర్తిగా ఇవి ఖరాబ్ అయినాయని చెప్పేసి కూడా ఏదైతే ఉందో వాహనదారులకు సంబంధించి లారీ డ్రైవర్లు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే వరద తగ్గిన తర్వాతనే ఏదైతే ఉందో ఈ వెహికల్స్ మొత్తం కూడా అలర్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. అంతేకాకుండా ఎవరు కూడా పోయే పరిస్థితి లేదు. అంటే అటు ఎమర్జెన్సీ ఉండి కొన్ని గ్రామాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వచ్చేటట్టు కూడా అక్కడ నాటు పడవలు కూడా ఇప్పటికి కూడా ఏర్పాటు చేశారు. నాటు పడవలతో పాటు కొన్ని బోట్లు కూడా ఏర్పాటు చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అంటే పూర్తి స్థాయిలో వరదున్న ప్రాంతంలో నాటు పడవలతో పాటు బోట్లు ఏర్పాటు చేస్తూ ఎమర్జెన్సీకి సంబంధించి కొన్ని గ్రామాలలో పూర్తి స్థాయిలో వాళ్ళ గ్రామాల్లో ఉండేటట్టు, అంటే ఎట్టి పరిస్థితుల్లో బయటికి కాకుండా అధికారులు వాళ్ళని అయితే కట్టడి చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. కొన్ని గ్రామాలు ఏదైతే వరదకి ముంపు గురవుతున్నాయో ఆ గ్రామాల ప్రజలైతే పూర్తి స్థాయిలో తీసుకొచ్చి అయితే దాదాపుగా పునరావాస కేంద్రాల్లో వాళ్ళని అక్కడ తీసుకొచ్చారు. దాదాపుగా యాభై మూడు పునరావాస పునరావాస కేంద్రాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి కనపడుతుంది. అయితే కొన్ని గ్రామాలకి అంటే గ్రామాలు సేఫ్ ఉండి చుట్టూ వరదున్న ప్రాంతాలు మాత్రం అక్కడ కొన్ని పడవలు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే మాత్రం మెడికల్ సంబంధించి ఏదైనా వెంటనే వాళ్ళని ఆ పడవలు తీసుకొచ్చినట్టు కూడా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. గోదావరి తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే రెండో ప్రమాద హెచ్చరిక భద్రా భద్రాచలం దగ్గర కొనసాగుతున్న నేపథ్యంలో ఇంకా అలర్ట్ గానే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. తగ్గింది మాత్రం ఒక అడుగే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే యాభై మూడు వస్తే మూడో ప్రమాద హెచ్చరిక మళ్ళీ జారీ చేసే అవకాశం ఉంటుంది. ఒక అడుగు మాత్రమే తగ్గింది. యాభై రెండు అడుగుల దగ్గర గోదావరి ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కొన్ని గ్రామాలు మాత్రం గోదావరి వరద నీరులో ఉన్న పరిస్థితి కాబట్టి అయితే అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇటు ఆ ఫిషింగ్ అంటే ఏదైతే చేపల వేటకి వెళ్తారో వాళ్ళందరూ కూడా ఎవరు కూడా గోదావరిలోకి అయితే అడుగు పెట్టొద్దని చెప్పారు. ఇప్పటికే మనం చూసుకుంటే భద్రాచలం దగ్గర ఉన్నటువంటి గోదావరి కరకట్ట ప్రాంతంలో ఎవరిని కూడా అక్కడికి రానియని పరిస్థితి. ఎందుకంటే భక్తులు భద్రాచలం వచ్చినప్పుడు కూడా ఓన్లీ దర్శనం చేసుకుని మాత్రం ఆ రిటర్న్ వెళ్ళిపోవాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో గోదావరి చూడడం కానీ కరకట్ట మీదకి రావడం కానీ భద్రాచలం దాటిపోవడానికి కూడా ఎక్కడ కూడా పోలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా పోలీసులు అయితే అలర్ట్ అయితే పెట్టారు. పూర్తిగా మనం చూసుకున్నట్టయితే వరద అయితే ఎక్కడ చేరిందో ప్రధాన రహదారుల ఆ ప్రధాన కూడల్లో కూడా బ్యారిగేట్స్ ఏర్పాటు చేశారు. భారీగా కూడా గేట్లు కూడా పెట్టినట్టు పరిస్థితి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాహనాలతో పాటు మనుషులు కూడా ఎవరు కూడా పోకుండా పూర్తి స్థాయిలో కూడా అలర్ట్ అయితే ఇక్కడ ఉన్నట్టు పరిస్థితి కనపడతా ఉంది.
Right Naveen, thank you.